హాయ్ అండి, welcome to Lucky Lakshith channel. ఈరోజు సండే కదా, ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ మా ఆయన సిక్స్కే లేచి లెగిసి షాప్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేమంటే పిల్లలకి ట్యూషన్ లేదనమాట, సండే హాలిడే ఇచ్చారు. అందుకనేసి ఇంకొక గంట ఎక్స్ట్రానే పడుకుని పోయాము. మేము లేచేసరికి ఎయిట్ అయిపోయిందనమాట టైము. ఇంకా తొందరగా లేచేసి స్నానం చేసి దీపం పెట్టేసి ముగ్గురిమి టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా లంచ్ చేయాలన్నమాట. లంచ్కి టమాటా చారు చేసుకొని ఫిష్ ఫ్రై చేసుకొని రైస్ అయితే పెడుతున్నాను. పిల్లలు అయితే నేను వాళ్ళకి వర్కులు చేసుకోండి అని చెప్తున్నాను, కానీ వాళ్ళైతే వర్క్
ఈవినింగ్ వర్కులు చేసుకొని ఇప్పుడు టీవీ చూస్తాం.
ఈవినింగ్ వర్కులు చేసుకొని ఇప్పుడు టీవీ చూస్తారంట. ఎందుకంటే పాపం వాళ్ళకి మండే టు సాటర్డే ఖాళీ ఉండదు. మార్నింగ్ ట్యూషను, ఈవినింగ్ ట్యూషను, మధ్యలో స్కూలు కాబట్టి ఈరోజే కదా, అందుకే ఏదో ఒక సినిమా ఏదో ఒకటి ఈరోజే చూస్తారు. అందుకనేసి ఈరోజు మార్నింగ్ అయితే టీవీ చూసుకొని ఈవినింగ్ టైంలో వర్క్ చేసుకుంటామన్నారు. సరే అని చెప్పాను. వాళ్ళు టీవీ చూసుకుంటే నా పని ఏదో నేను చేసుకుంటాను, అదేనండి లంచ్కి ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. మా పిల్లలు విజిల్ మూవీ చూస్తున్నారు, చాలా బాగుంటుందిలేండి, ఎన్నిసార్లు ఇచ్చినా చూడాలనిపిస్తుంది. ఆ మూవీ చూసేలోపు నేను వంట అయితే ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఒక సైడ్ అయితే అన్నం ఎసరు పెట్టుకున్నాను, ఇంకో సైడు టమాటా రసం పెట్టుకున్నాను. ఇవైతే అన్నం ఎసరు మరిగితే బియ్యం కడిగిసి వేసేస్తాను. ఈలోపు టమాటా రసం అయితే మరుగుతుంటుంది. అన్నం ఎసరు అయితే మరిగిపోయింది, అందుకనే బియ్యం కడిగేసి వేసేస్తున్నాను. మేము ఎక్కువగా రేషన్ రైసే యూజ్ చేస్తామండి. బిర్యానీకి అయితేనే బాస్మతి రైస్ వాడతాను. ఒక్కోసారి బిర్యానీకి కూడా రేషన్ రైస్ కాకుండా నార్మల్ రైస్ ఉంటాయి కదా, అవి యూజ్ చేస్తాను అనమాట. రసంలోకి అయితే పసుపు ఉప్పు అయితే వేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ పసుపు కొద్దిగా వేసేయాలి, ఇంకా ఉప్పు కూడా వేస్తాను అనమాట. నేను ఎక్కువగా రాళ్ళు ఉప్పే యూజ్ చేస్తానండి. సాల్ట్ అనమాట నార్మల్ ఫ్రైస్కి వాటికి యూజ్ చేస్తాను అనమాట. అందుకే రాళ్ళు ఉప్పే వేస్తున్నాను. అన్నం ఉడికిపోయి రసం అయిపోయేలోపు కొద్దిగా పెసలు ఉన్నాయి. పెసలు అయితే కొన్ని ఉంచానండి, బెల్లం వేసి ఉడకబెట్టుకోవడానికి చాలా బాగుంటాయి కదా అందుకనేసి. కానీ ఇవేంటో పురుగు పట్టేశాయి, అందుకే కాస్త కడిగేసి ఆరపెట్టేసాను అనుకోండి. అమ్మకి ఇచ్చేస్తే పప్పు చేసి ఇచ్చేస్తుంది, అలా అయినా తినేయొచ్చు, వేస్ట్ ఎందుకు చేయడం అనేసి. అందుకే అన్నము రసము అయిపోయేలోపు వీటిని అయితే కడిగేసుకుంటాను అనమాట. అన్నం అవుతుంది, రసం అయ్యేలోపు పోపు అయితే పెట్టేసేయడానికి రెడీ చేస్తాను. ఇది ఉంటుంది. ఈలోపు పెసలు అయితే కడిగేస్తాను. పెసలు అయితే కడిగేసి చున్నీలు వేసేసి మేడ పైన ఆరబెట్టేస్తాను.
చాలా పుచ్చులే వచ్చేసాయి, సగం ఒక కేజీ మినుముల్లాగా వేస్ట్ అయిపోయేవన్నమాట. అందుకే ఇంకా వేస్ట్ అయిపోయేదాకా ఉంచకుండా చక్కగా కడిగేసి ఇసిరేసి పప్పు చేసుకుంటే బెస్ట్ అనేసి చేస్తున్నాను ఇలాగా. అయితే కాస్త నీరు ఓడిందాకా ఉంచేసి మేడపైన ఆరబెట్టేస్తాను. నీరంతా వాడిపోయిన తర్వాత ఆరబెడతాను. ఇప్పుడు అన్నం ఉడికిపోయింది, ఓడ్చేస్తాను. ఫస్ట్ అన్నం ఓడ్చేసి చారు అయితే పోపు పెట్టేసుకొని మేడపైకి వెళ్దామా. ఎక్కువ మరిగించినా పుల్లగా అయిపోద్ది అనమాట, అందుకనేసి నార్మల్గా మరిగించేసి పోపు పెట్టేస్తాను. చారు కోసం పోపులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత టమాటా చారు ఇందులో వేసేస్తాను. రెడీ అయిపోయింది. ఇందులో చారు వేసేస్తాను, టమాటా చారు. ఉప్పు సరిపోయింది లేదో చూసుకుంటాను. తర్వాత అయితే తిన్నప్పుడు మా ఆయన తిడతారు, ముఖ్యంగా మా పిల్లలు సరిపోలేదు ఏంటంటారు. కొద్దిగా ఉప్పే సరిపోలేదు వేసుకుంటాను. టమాటా చారు కూడా అయిపోయింది. ఫిష్ ఫ్రై చేసిస్తే సరి. ఫస్ట్ అయితే పెసలు మేడ మీద ఆరపెట్టేసి వచ్చేసి ఫిష్ ఫ్రై అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకుందామా. ఫుల్గా ఎండ అయితే ఉందన్నమాట. ఈ ఎండకు బాగా ఆరిపోతాయిలేండి, పర్వాలేదు. లేట్గా కాస్త కడిగాను కానీ ఫుల్గా ఆరిపోతాయి, నో ప్రాబ్లం ఉంది కాబట్టి పర్వాలేదు, బాగా ఆరిపోతాయి అనుకుంటున్నాను. ఆరిపోతే అమ్మగాడికి పంపించేస్తాను అంతే.
మొన్న శుక్రవారం తెచ్చిన చేపల్లో కొన్ని చేప ముక్కలు అయితే ఉంచేసాను. ఈరోజు అవి ఫ్రై చేస్తాను. అవే లంచ్లోకి మాకు అనమాట కర్రీ. ఇవైతే ఫ్రై చేస్తాను ఈరోజు. ఫస్ట్ అయితే దీనికోసం అరటి పిండి వేసుకుంటున్నాను. అదేనండి కార్న్ఫ్లవర్. ఒక స్పూను బియ్యం పిండి వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పొడి వేసుకుంటున్నాను కొద్దిగా. స్పైసీగా తినే వాళ్ళైతే కారం ఎక్కువగానే వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ ఇంకా హాఫ్ కూడా వేసాను. బాగుంటుంది, పిల్లలు కూడా తింటారనమాట. కొద్దిగా స్పైసీగా పకోడీ ఉంటేనే బాగుంటుంది కదా. సాల్ట్ సాల్ట్ తెలిసిందే రుచికి సరిపడా. నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ వేయట్లేదండి. మెయిన్ మా ఆయనకు నచ్చదు ఫుడ్ కలర్ వేస్తే, అందుకనేసి వేయట్లేదన్నమాట. ఇవన్నీ ఒకసారి కలిపేసి ఇందులోకి ఒక నిమ్మరసం చెక్క వేసుకుంటున్నాను. నిమ్మరసం పెరుగు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి కదా, అందుకనేసి. నీరులాగా కలిపేయకుండా మామూలుగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసి చేప ముక్కలు ఇందులో వేసేసి ఫ్రై చేసేయడమే. మొత్తం కలిపేసిన తర్వాత నేనైతే ఒక పక్క ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కేలోపు చేప ముక్కలకి మసాలా పట్టించేస్తాను అనమాట. వేడెక్కిన తర్వాత ఫిష్ ఫ్రై చేసేసుకోవటమే అంతే. ఎంతసేపు పట్టదండి, సింపుల్ అయిపోతుంది. మొత్తం ఆరు ముక్కలు ఉన్నాయన్నమాట. ఈ ఆరు ముక్కలకి ఫుల్గా పట్టించేస్తాను. ఇవి అయిపోయాక తినేయడమే. పిల్లలు కూడా ఆకలి అని అంటున్నారు, అందుకనేసి. ఫ్లోరు ఉప్పు కారం అంతా మంచిగా పట్టేట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత వీటిని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది, ఒక్కొక్కటి అయితే వేసేసుకుంటున్నాను. స్లోగా వేయించుకుంటే మంచిగా పడుతుంది అన్నమాట. ఇవి వేయిన తర్వాత మళ్ళీ మిగతావి అయితే వేసుకుంటాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయేవి, వీటిని అయితే తీసేస్తాను. చేపలు అయితే ఫ్రై అయిపోయేవి, ఇవి తీసేసి మిగతావి అయితే వేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇవి తీసుకోవాలి. లో ఫ్లేమ్లో కనుక, లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో వేయిస్తే మంచిగా వేగుతాయి అన్నమాట. బాగుంటాయి, టేస్ట్ కూడా భలే ఉంటాయి.
సిక్స్ పీసెసే కదా, అందుకని ఫస్ట్ మూడు వేసుకున్నాను. ఇప్పుడు మిగతా మూడు అయితే వేసేస్తాను. తినేటప్పుడు కంటే కూడా వండేటప్పుడు మాత్రం చాలా ఆత్రంగా ఉంటుంది తినాలి అని. వండిన తర్వాత ఇది చాలండి, మొత్తానికి వేసేసాను. ఫ్రై అయితే అయిపోయావండి ఇవి కూడాను. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు నేను తినేస్తాము. ఎలాగో మా ఆయన వచ్చేసరికి లేట్ అయిపోతుంది కాబట్టి మేమే తినేస్తాం అన్నమాట. అతను వచ్చేసరికి త్రీ త్రీ థర్టీ అవుతుంది, అందుకని మేమే తినేస్తాం ఫస్ట్. మా ముగ్గురం అయితే తినేస్తున్నాము, పిల్లలు నేను. ఇంకా మా ఆయన అయితే వచ్చినప్పుడు తింటారు. కాకపోతే మన ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్క వేసుకొని తింటున్నాం ప్రస్తుతానికి. మా ఆయనకి ఒకటో రెండో తినేస్తే మిగతాది పిల్లలు నేను తినేస్తాంలేండి. చేప ముక్క ఫస్ట్ టేస్ట్ చూడాలి. సూపర్ ఉంది. ఎలాగుంది చేప?
బాగుంది.
బాగుందా? తినేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుందామా. వీళ్ళు వర్క్ చేస్తారా ఇంకా?
చేస్తాం.
చేసుకోండి, ఎక్కువ అయితే మళ్ళీ రేపటికి ఉండిపోతాయి, స్కూల్లో మళ్ళీ వెళ్ళి చేస్తారట. పిల్లలైతే వర్క్ చేసుకుంటున్నారు, నేను వాళ్ళతో పాటే కూర్చొని బట్టలు మడత పెట్టేస్తున్నాను. బట్టలు మడత పెట్టేసిన తర్వాత స్నాక్స్ ఏదైనా చేస్తాను పిల్లల కోసము. ఎందుకంటే ఈవినింగ్ అయిపోయింది, సండే కదా, రోజు స్నాక్స్ అనేవి అలవాటు అయిపోయింది కాబట్టి ఏదో ఒకటి స్నాక్స్ చేసేయాలి. చాలా డీప్గా వర్క్లు అయితే చేసేస్తున్నారు. పగలంతా ఆడుతారా, ఇంకా రెండో పూటకి వర్క్లో అనుకొని పడుకోకుండా చేస్తూ ఉంటారు అనుకోండి ఒక్కొక్కసారి అయితే. ఇద్దరును ఇద్దరు ఒక్కటే, ఒక్క ఇంట్లో ఇద్దరు ఉన్నారంటే అలానే ఉంటుంది ఏటో మరి, కానీ ఇద్దరు అంతే. వర్కుల దగ్గర కూడా పోటీ, అది చేస్తే నేను చేస్తాను, నేను చేస్తే అది చేస్తుంది అనే టైపుగా ఉంటారనమాట. మొత్తానికి బట్టలు మడత పెట్టేసి నా పని ఏదో నేను చేసుకుంటున్నాను.
ఏంటి రాస్తున్నావు లక్షిత్?
జీకే.
జీకే అదొకటేనా వర్క్?
ఉన్నాయి, రాస్తా.
రేపటికి కంప్లీట్ చేస్తారా, ఈరోజు కంప్లీట్ చేస్తారా?
రేపటికి.
రేపటికి కంప్లీట్ చేస్తారా? అలాగుంటుంది అనమాట వీళ్ళ వర్క్లు. మరి నువ్వు
నేను రేపే.
ఈరోజు కొద్ది రాస్తారు, ఈవినింగ్ మరి సినిమాలు వస్తాయి కదా, అందుకనేసి మిగతావి రేపు చేస్తారనమాట. అందుకని రేపు ఫిక్స్ అయిపోయారు, అలాగే చేస్తారు కూడా. ఏం చేస్తాం, తప్పదు. చదువుతూ రాయండి, అప్పుడే మైండ్కి ఎక్కుతుంది. ఏటెక్కుతుంది?
చదువు.
చదువు. బాగా చెప్పాడా? చదువు చదువుకోని రాస్తేనే మైండ్కి ఎక్కుతుంది. మా చిన్నప్పుడు మేము మాత్రం ఎంత నోరు పెట్టుకొని చదువుకొని రాసి వాళ్ళమే. వీళ్ళు మాత్రం చూడండి, ఇదే కొత్త పని లాగా ఉంది మందక. పిల్లలు వర్క్ చేసుకుంటున్నారు, నేనైతే బట్టలు మడత పెట్టడం అయిపోయింది కదా, అందుకని కొద్దిగా కీర్ అయితే స్నాక్స్గా చేయాలనుకుంటున్నాను. నేను ఇది ఫస్ట్ టైం అనమాట చేస్తున్నాను. ఎలా వస్తుందో తెలియదు కానీ తినడం అయితే ఒకసారి రెండుసార్లు తిన్నాను, కానీ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. బాగా రావాలని అనుకుంటున్నాను, చూడాలా. కీర్ కోసం అయితే ఇక్కడ జీడిపప్పులు, వాటర్ మెలన్ సీడ్స్, బాదము, పిస్తా, కిస్మిస్, ఇంకా ఇవి గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట ఇవి. ఇవి నాకడునే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటున్నాను. లేకపోతే ఇది కీర్ కోసం తెచ్చుకున్న సేమియా, ఇంకా వాడలేదు. యాక్చువల్గా ఇదైతే నేను ఏం చాక్లెట్ అది, కునాఫా. కునాఫా యాక్చువల్గా కునాఫా చాక్లెట్ చేయడానికే తెచ్చాను, కానీ నాకడ మోల్డ్ లేకపోవడంతో నేను కునాఫా చాక్లెట్ అయితే చేయలేదు. అందుకనేసి కనీసం కీరైనా చేసేద్దామా, ఎక్కువ రోజులు ఉంటే పాడైపోతాయి కదా, అందుకనేసి ఈరోజు అయితే కీర్ చేస్తున్నాను, సేమియా కీరు. టేస్ట్ ఎలాగుంటుందో చూడాలి మరి. పొంగొచ్చేసాయి పాలు. ఇప్పుడు ఇందులో కాస్త పంచదార వేసుకుందామా, స్వీట్నెస్కి సరిపడా పంచదారే వేసుకుందామా. ఎక్కువ స్వీట్గా కాకుండా మామూలుగా. ఈ మధ్యన స్వీట్ ఎక్కువగా తింటే పళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, అందుకనేసి స్వీట్ కొద్దిగా తగ్గించేసుకొని తిన్నామనుకోండి, మనకి స్వీట్ తిన్నట్టు అనిపిస్తుంది, ఎక్కువ షుగర్ లేదు అని కూడా అనిపిస్తుంది అనమాట. అందుకే నార్మల్గా. మళ్ళీ ఇవి పాలు మరిగేలోపు ఈ డ్రై ఫ్రూట్స్ అయితే ఆల్రెడీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇక్కడ జీడిపప్పు, పిస్తా కట్ చేసేసాను. బాదం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేంటో అలా చిన్న చిన్నగా వేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట టేస్ట్ కూడా. యాక్చువల్గా ఈ కీర్లో సాల్ట్ వేస్తారో లేదో నాకైతే తెలీదు, నేనైతే సాల్ట్ వేయలేదు. నార్మల్గా పాయసం చేసుకునేటప్పుడు సాల్ట్ కూడా వేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే వేయలేదు, వేయకుండానే చేసేసాను. బాదం చిన్నగా చాప్ చేసుకుంటే బాగుంటుంది, కానీ మరి అంత చిన్నగా అంటే లేదనమాట. చాప్ చేసింది చాక్తోనే కట్ చేసుకోవాలి. సో నేను చాక్తోనే కట్ చేసేసుకుంటున్నాను. అయిపోయింది. పాలు మరిగిన తర్వాత వేరే ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ గీ వేసుకొని వేడి చేసుకో ఫ్రై చేసుకుందాము. పాలు అయితే మరిగిపోయేవి. ఈ పాలు దించేసి నార్మల్గా వేరే ప్యాన్ పెట్టుకుంటాను. పాలు అయితే మరిగిపోయేవి, ఇవి పక్కన పెట్టేసుకుందామా. వేరే ప్యాన్ పెట్టుకొని ఇందులో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము ఫస్ట్. ఎంత నెయ్యి వేస్తే అంత. నేనైతే మ్యాక్సిమం ఇంట్లోనే చేసుకుంటాను నెయ్యి. ఒకవేళ లేదు అంటే అప్పుడు సూర్యచంద్ర నెయ్యి అయితే బయట నుంచి తెప్పించుకుంటున్నాను. అదైతే స్మెల్ బాగుంటుంది, వంటలు కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఆయిల్ అయితే నెయ్యి అయితే కరిగిపోయింది. డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను. ఇవి ఫ్రై అయిపోవాలి ఫస్ట్. ఇవి ఫ్రై అయిన తర్వాత అదే నేతిలో కొద్దిగా ఉంటుంది కదా, అందులోన సేమియా కూడా వేసేద్దామా, కీర్ సేమియా. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి తీసేసి ఇందులో కీర్ సేమియా అయితే ఫ్రై చేసుకుందామా. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయ్యాక ఇందులోకి కీర్ సేమియా కూడా వేసేసాను. ఇప్పుడు దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామా. ఫ్రై అయిపోయావండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆపేసేసి ఫస్ట్ ఇవన్నీ ఇందులోకి వేసేయాలి. ఇవన్నీ ఇందులోకి వేసేయాలన్నమాట. పాలు లైట్గా వేడిగా ఉండేటప్పుడే ఇవి వేసేయాలి, బాగా అందులోనే ఉడికిపోతాయి అన్నమాట. నార్మల్గా సేమియా వేసేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. అంతే. వేడిగా నచ్చిన వాళ్ళు వేడిగా, చల్లగా నచ్చిన వాళ్ళు చల్లగా తినేయడమే. అంతేనండి, సేమియా కీర్ అయితే రెడీ అయిపోయింది. కీర్ అయితే చల్లగా అయిపోయిందండి. ఇంకా పిల్లలకి వేసేయడం చాలా టేస్ట్గా ఉంటుంది, చూసేయాలి. కీర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి ఇచ్చేస్తున్నాను, వాళ్ళతో పాటు నేను కూడా తీసుకున్నా.
సూపర్గా ఉంది. ఇంతకుముందు తినేదానికంటే కూడా ఇది టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా మిల్క్ మేడ్ వేస్తే ఇంకా బాగుండు, కాకపోతే మిల్క్ మేడ్ లేదు కాబట్టి షుగర్తోనే కంప్లీట్ చేసేసాను. బాగుందా? గ్లాసులు బాగున్నాయా?
ఉమ్.
అంతే, ఈవినింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్ చూసుకోవాలి. అంతేనండి వీడియో. Bye bye.